హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక పంచ చెట్టు అయితే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఆ చెట్టు అయితే చూపిస్తాను చూడండి. ఆ చాలా విచిత్రంగా ఉందన్నమాట. ఎలాగంటే అది ఏకంగా కుళ్ళిపోయిన ఒక పనసకాయలాగా ఉంటాయన్నమాట. ఆ పనసకాయలు అయితే మీకు చూపిస్తాను చూడండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. సరే వెళ్దాం, ముందుకు వెళ్ళాలి కొంచెం దూరం. ఫ్రెండ్స్ ఇది అశోక్ చెట్టు అంటారనమాట. నేను చదువుతున్నప్పుడు ఈ చెట్టు అయితే తీసుకొచ్చాను అనమాట. ఈ చెట్టు ఉడిచాను, ఉడిస్తే చాలా పొడవు చెట్టు అయిపోయింది చూడండి. ఇదిగో మా ఏజెన్సీలో ఇలాంటి చెట్లు అయితే లేవు. అయితే మేము చిన్నప్పుడు నేను ఆరో తరగతి చదువుతున్నప్పుడు తీసుకొచ్చి ఉడిచాను అనమాట. చాలా పెద్ద చెట్లు అయిపోయినాయి చూడండి. రెండే చూడండి ఎంత పొడవు అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్. అక్కడికైతే వెళ్దాం ఫ్రెండ్స్, వచ్చేసాం చూడండి. చూసారా ఫ్రెండ్స్ ఎలాగున్నాయో, అసలు బాగలేవు అనుకుంటాను చూడండి. ఈ కాయలే కానీ ఇలాగ ఉన్నాయి. ఇగో ఇది పండిపోయింది అనమాట చూడండి ఫ్రెండ్స్, పండిపోయింది ఇది. మరి ఇంత దారుణంగా ఇది ఇది అయిపోయిందంటే మరి చెప్పలేము. కాయలు అయితే ఏకంగా ఇలాగ ఉన్నాయి. అదిగో అది ఆ చెట్టు ఒకలాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ చెట్టు కాయలు ఒకలాగా ఉన్నాయి చూడండి, అవి ఒకలాగా ఉన్నాయి చూసారా. ఒక్క ఒక్క దగ్గరే చూసారండి, ఒక్క దగ్గరే చూడండి మారిపోయినాయి కాయలు, మారిపోయినాయి అనమాట. మొదళ్ళు చూడండి, చెట్టు అయితే ఒకటే కానీ కాయలు అయితే మారి మారిపోయినాయి చూడండి. ఇగో ఇదైతే పండిపోయింది ఫ్రెండ్స్ చూడండి, ఇది పండిపోయింది. ఇది ఇది తొలి పంచకాయ అనుకుంటున్నాను, పం పండిపోయింది ఆల్రెడీ. ఇక ఇలాంటి పంచకాయలు కూడా ఉన్నాయి చూడండి. అదిగో అది
పండు ఇందా ఎండిపోయిందా?
పండిపోయింది, తీసుకెళ్ళిపో,
తీసుకెళ్ళాలా?
తీసుకెళ్ళి ఇచ్చేయి వాళ్ళకి.
బాగా ముగ్గిపోయిందే.
బాగా ముగ్గిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఆ పండు అయితే తీసుకెళ్ళి ఇచ్చేయమంటున్నాను అనమాట ఆ ఇంటి వరకు. ఎప్పుడు ఇవి అలాగే ఉన్నదనుకో ఆవులు చూసే చూస్తే కానీ ఉంచవు, తినేస్తాయి అనమాట.
తినేస్తాయి.
అందుకనేసి వాళ్ళ ఇంటికి ఇచ్చేసి వెళ్ళిపోమంటున్నాను అనమాట. తెంపే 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 తెంపే. అదే ఫ్రెండ్స్, ఓకే తీసుకెళ్ళి తీసుకెళ్ళిపో.
తీసుకెళ్తాను. ఓకే.
ఫ్రెండ్స్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తుండండి.